Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను. శ్రీకృష్ణ సారీస్లో ముద్దుగుమ్మల కోసం కృష్ణాష్టమి స్పెషల్ సారీ కలెక్షన్ అయితే చూపిస్తాను. ఆఫర్స్ అయితే భలే భలే ఉన్నాయండి. సో ఎవరైతే మిస్ చేసుకోవద్దు, నిజంగా కలెక్షన్ చాలా బాగుంది. అట్లాగే మన ఛానల్ని కూడా అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో చక్కగా మన శ్రీకృష్ణలో కృష్ణాష్టమి స్పెషల్ సెకండ్ వీడియో అండి. ఏంటి సార్ కలెక్షన్ మనకి?
చెత్త
ఓకే
ఫ్రెష్ ఐటమే. 5.5 నుంచి 6.5 మీటర్.
ఓకే. సో అంటే పండగ స్పెషల్స్ కాబట్టి మనకి ఆల్మోస్ట్ ఫ్రెష్ సారీ కలెక్షన్. Defect ఉన్న అంతేం రావండి, కాకపోతే అతను చెప్పడం చెప్తారు కానీ మనకు అలా అయితే అంతగా ఏమీ ఉండదు. చూడండి, మంచి ఫ్యాన్సీ సారీస్ డిజిటల్ డిజైన్లో అయితే వస్తున్నాయి. ఇదిగో light weight with digital scenery art design. మనకి ఆర్కేట్ గ్రీటింగ్స్ అంటాం కదా, సో ఆ ప్యాటర్న్లో మంచి సీనరీ కాన్సెప్ట్ అయితే వస్తుంది. Gap border style floral concept ఇదైతే. సో పళ్ళు part and overall sari with step wise వస్తుంది.
బ్లౌజ్
ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్. ఓకే, సో మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా ఉంది. అంటే మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ ఉంది కదా, సో అందులో ఒక కలర్ మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇచ్చేయండి, చాలా డిఫరెంట్ ఉంది కదా, మనకి స్టెప్ వైజ్లో వస్తుంది చీర డిజైన్. ఇదిగో ఓకే, స్టెప్ వైజ్ చక్కగా లైన్స్ డాట్స్, మళ్ళీ ప్లెయిన్ సమ్వాట్ డిఫరెంట్గా చక్కగా స్టెప్ వైజ్ డిఫరెంట్ కలర్స్లో అయితే వస్తుంది. చాలా హైలైట్ అయితే ఉంది. నెక్స్ట్ వన్ మోర్ అండి. సో మంచి ఆరెంజ్ షేడ్ సారీ అయితే వస్తుంది, పీచ్ అంటాం కదా, సో ఆ కలర్ పీచ్ కలర్కి మనకి ఇట్లా రెమా blue gold concept with digital డిజైన్స్లో. అంటే మనకి బంచ్ ఆఫ్ చక్కగా డిఫరెంట్గా చూస్తున్నారు కదా, డిఫరెంట్ ఫ్లవర్ డిజైన్ కాన్సెప్ట్ అయితే ఉంది. చక్కగా shaded pattern with gold zari border. And next one more, so thick onion కలర్లో అయితే వస్తుంది, rust colour combination with different. అసలు ఏ చీరకు ఆ చీర సంబంధం లేదండి, అంత డిఫరెంట్ ఉంది కలెక్షన్ అయితే. సో హ్యాపీగా చూడండి. నెక్స్ట్ చీకు కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదిగో, సో చీకు కలర్కి డిఫరెంట్, ఇది వచ్చేసరికి మనకి వల్లి ఆర్ట్ డిజైన్స్ అంటాం కదా, సో ఆ డిజైన్ అయితే హైలైట్ చేశారు. ఈవెన్ బార్డర్ స్టైల్ కూడా. సో అంటే మనకి మధ్య చీర డిజైన్ కానీ border style. Wow, one more full మనకి ఇంకా లైట్ వెయిట్లోని. సో మస్తు మస్తు సారీస్ కలెక్షన్ అన్నమాట. చాలా బాగున్నాయి, డిఫరెంట్గా అయితే వస్తున్నాయి డిజైన్స్ అనేది. అంటే ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్కి మనకి ఇట్లా చెక్స్ లైన్స్ ప్యాటర్న్ డిఫరెంట్కి. ఇప్పుడు ఈ కలెక్షన్ చూస్తున్న వాళ్ళకి ఏంటంటే ఇంకా అంటే సెట్ అయిన ఏజ్ అని అయితే లేదు, ఏ ఏజ్ వాళ్ళకైనా తగినట్టుగా ఉన్నాయి చీరలు. ఎందుకంటే డిఫరెంట్ డిజైన్స్ అన్నమాట కలెక్షన్స్ అయితే.
ఓపెన్ చేసి
సో హ్యాపీగా అయితే చూసేసండి. మీకు వన్ బై వన్ ఎక్కడైనా స్కిప్ చేశారంటే మీరు ఒక చీర మిస్ అయిపోయినట్టే. సో అందుకనే చక్కగా మిస్ చేయకుండా చూడండి. ఇదిగో ఇలా వస్తున్నాయి చీరలు అయితే భలే ఉన్నాయి.
నాలుగు ఓపెన్ చేసి
ఇదిగో ఇట్లా మొత్తం కూడా చూస్తున్నారు కదా, మంచి ఫ్యాన్సీ కలర్లో కూడా వస్తున్నాయి. ఫ్యాన్సీ కలర్, ఫ్యాన్సీ డిజైన్స్. ఇదిగో చూడండి అసలు 3D art డిజైన్లోని బ్లౌజ్.
డిఫరెంట్ ఇచ్చాడు దీనికి.
ఓకే, బ్లౌజ్ చాలా డిఫరెంట్ అయితే ఉందండి, బాగుంది. సో చెప్తున్నాను కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ అయితే వస్తుంది. సో అందుకే ఎవరు కూడా మిస్ అవుట్ అవ్వద్దండి. మిస్ చేశారంటే అక్కడ ఒక చీర డిజైన్ వెళ్ళిపోతుంది. ఇదిగో చాలా డిఫరెంట్గా బుటీస్ స్టైల్ అయితే వస్తుంది. సో కూర అని అట్లా అంటాం కదా, సారీస్ అలా అయితే ఉన్నాయి. ఇదిగో ఇది డిఫరెంట్గా ఉంది కదా, మనకి గోమాత కాన్సెప్ట్లోనే విత్ క్రీపర్ లోటస్ స్టైల్ అనమాట. సో వెరైటీగా అయితే వస్తుంది. నెక్స్ట్ ఇట్లా మనకి బ్రిక్ కలర్ కాంబినేషన్ అంటాం కదా, రస్ట్ కలర్, దానికి baby pink with step wise border. ఇదిగో డిజిటల్ డిజైన్ చాలా డిఫరెంట్గా అయితే ఉంది. విత్ యాపిల్ గ్రీన్ ఉంది, బ్లూ షేడ్ ఉంది, లైట్ క్రీమ్ కలర్ అలా అయితే వస్తుందండి. సో నెక్స్ట్ ఇట్లా మనకి pink with sea green colour అయితే హైలైట్ చేసేసారు, రమ గ్రీన్ అట్లా. ఇదిగో ఇది కూడా డిజిటల్ ప్యాటర్న్ అయితే వస్తుంది, స్నఫ్ కాఫీ కలర్ కాంబినేషన్లోని. విత్ ఇక్కడ బార్డర్ చూస్తే గోల్డ్ వైట్ అనమాట, సిల్వర్ కాన్సెప్ట్. ఇది చూడండి ఫుల్ హెవీ, ఇంకా డిజిటల్ అనేది చాలా అంటే మిడిల్ ఆఫ్ the సారీలోని ఇట్లా creeper pattern bunch of flower design అయితే డిజిటల్ ప్యాటర్న్ అయితే హైలైట్ చేశారండి. అసలు శ్రీకృష్ణలో చీరలు భలే భలే ఉంటున్నాయి. ఇగో లైట్ వెయిట్ అండి, భలే మంచి ఫ్యాన్సీ. ఓకే చూడండి, ఇదైతే మనకి మంచి సీక్వెన్స్ కూడా వచ్చింది. లిటిల్ బిట్ మనకి వాటర్ డ్రాప్ సీక్వెన్స్ అంటాం కదా, సో అట్లా అనమాట. చిన్న సీక్వెన్స్ వర్క్ కూడా అయితే హైలైట్ చేశారు. నెక్స్ట్ వన్ మోర్ అండి, విత్ మల్టిపుల్ కలర్ షర్ట్ అయితే వస్తుంది. సో ప్లెయిన్ బార్డర్ అనమాట. అండ్ నెక్స్ట్ పింక్ మీద ఫుల్ ఆఫ్ మనకి క్రీపర్ స్టైల్లోనైతే ఉంది డిజైన్ అంతా. బార్డర్ ఏమో ప్లెయిన్ బార్డర్ వస్తుంది. అదిగో ఇది కూడా లైట్ అంటే మనకి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో కూడా ఉన్నాయండి. కలర్స్ అనేది హ్యాపీగా వన్ బై వన్ చూస్తూ ఉంటే చక్కగా అర్థమైద్ది.
టైటిల్ శ్రీకృష్ణ మాయ.
ఇవి 2 సారీస్ ఉన్నాయి. మాయా ప్రపంచం నిజంగా. సో శ్రీకృష్ణ మాయా సారీస్ కలెక్షన్ ఇవి. ఓకే, శ్రీకృష్ణుడి మాయ బాగుంది, చూసుకోవచ్చు collection. And next green colour, light apple green షేడ్లో. ఇందాక ఒక సారీ చూసాం, అది డిఫరెంట్ డిజైన్, ఇది డిఫరెంట్ ఉంది. అండ్ ఇక్కడ మ్యాంగో బుట్టి డిజైన్ కూడా గోల్డ్తోని అండ్ బార్డర్ స్టైల్. సో చాలా దీనిగా ఉన్నాయండి కలెక్షన్ అయితే. నిజంగా చెప్తున్నాను కదా, multiple and mixed collection of sarees అనమాట ఇవన్నీ అయితే మీకు. సో డిజైనర్ కాన్సెప్ట్ సారీస్, వీటికి అంటే ఆయన పెట్టేసి ఒక బాక్స్ ఒక కవర్ వేసేసి షాప్లో వేసి వేసి పెట్టేస్తే ఇవి డిజైనర్ సారీస్ కింద అమ్మేస్తారనమాట.
ఇగో ఇది సాటిన్ కాన్సెప్ట్ అసలు భలే వచ్చింది తెలుసా, షైనింగ్ డిజైన్ కూడా.
ఈ క్లాత్ పేరు ఐడియా ఉందమ్మా,
అంటే ఇవి మనకి మిక్స్డ్లో వస్తున్నాయి సార్ కలెక్షన్.
అందుకే క్లాత్ పేరు నాకు తెలియదు.
ఓకే, అందుకే మాయా కలెక్షన్ అని పెట్టారు. ఓకే, సో కృష్ణ మాయా సారీస్ అనమాట ఈ కలెక్షన్. ఎందుకంటే ఒకటేనైతే లేదు.
ఎందుకంటే ఈ క్లాత్ గురించి నాకే తెలియదు, రకరకాలు వచ్చినాయి ఇందులో, అందుకే టైటిల్ పెట్టింది శ్రీకృష్ణ మాయ అని.
అవును అదే. ఓకే, సో చూస్తున్నారు కదా, అంటే ఇంట్లో మనకి కొర ఉంది, ఆర్గాన్జా ఉంది, సాటిన్ బేస్ వస్తున్నాయి. So linen cotton type, linen fancy, ఇదిగో ఇదైతే మనకి లెనిన్ ఫ్యాన్సీ అయితే వస్తుంది అనమాట. సో ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ ఉన్నాయి. మళ్ళీ దయచేసి మేడం మెటీరియల్ మెన్షన్ చేయలేదని అడగద్దు, ఆల్రెడీ మేము చెప్తూనే ఉన్నాము. మీరు వింటే ఇంకా డౌట్స్ అయితే ఏమి రావండి. వీడియో అనేది
1050 రూపాయలండి
1050 రూపాయలా? ఓకే,
మనం ఇచ్చే 400కి.
ఆహా, ఓకే, అదే కదా 1050 చెప్తున్నారు. 400 రూపీస్ అండి సారీ కలెక్షన్. చూసుకోవచ్చు, చాలా కలెక్షన్ అండి నిజంగా మంచి. ఇది చూడండి అసలు ఎంత ట్రెండీ ఉందో, భలే ఉంది. సో దేనికి అదే హైలైట్.
ఇంత వివరంగా చేసిన క్లీన్ షాట్ నీట్గా పంపించండి, మళ్ళీ టీవీలో పంపిస్తున్నారు.
అదిగో.
ఇది మడత వేయాలంటే నాకు కనీసం 5 గంటలు పడుతుందండి.
ఓకే, సో అందుకే
మీకోసం ఏంటంటే ప్రశాంతంగా చూపిద్దామని చూపిస్తున్నాను.
కొంచెం సండే కాబట్టి సో పండగ స్పెషల్ వీడియోస్ అన్నీ మనం ఈరోజు అయితే కవర్ చేస్తున్నాము. హ్యాపీగా స్క్రీన్ షాట్ అనేది కొంచెం ఎగ్జాక్ట్గా తీయండి.
అది చూడ ఎంత బాగుందో.
అదే ఆ డిజైన్ కానీ అసలు సీ స్టైల్ కానీ ఆ డిజైన్ చూడండి ఎంత హైలైట్ వస్తుందో ఫ్యాబ్రిక్ కూడా.
మౌస్లీ అంటారు దీన్ని, అంటే మౌస్లీ మీద చందేరి డిజైన్ వస్తుంది ఇది. అది కొనాలన్నా దొరకదు బయట, మీకు తిరగాలి, 500 షాపులు తిరగండి అయినా దొరకదు అది.
ఓకే, అదే చెప్తున్నాను. ఓకే, అందుకే ఈరోజు స్పెషల్ అంతా కూడా సో శ్రీకృష్ణ మాయ సారీస్ అనమాట. చూడండి అసలు దేనికి అదే హైలైట్ అనమాట మనకి. అసలు ఆ డిజైన్లు కానీ కలెక్షన్ కానీ భలే అయితే ఉన్నాయి మనకి. హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. So mixed collection of sorry Srikrishna Maya చీరలండి, భలే ఉన్నాయి ఇవి అయితే మనకి. ఇదిగో చూడండి, ఇది ఇంకొక డిఫరెంట్. ఆ బ్యాక్గ్రౌండ్లో కూడా మనకి ప్లెయిన్ లేదు.
శారీ కట్టుకున్న తర్వాత మీరు చెప్పండి, దాని వాల్యూ గురించి మీరు చెప్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు.
అంతే అదే. సో ఆడవాళ్ళకి ఏంటంటే ఎవరైనా మనం కట్టుకున్న చీరని పొగిడితే ఆహా ఇంకా వస్తువుల కోసం కూడా అవసరం లేదు, చీరలు ఫస్ట్ హైలైట్ చేసుకోవాలి.
చిన్న విషయం చెప్పమంటారా? కనుక అంతా నాకు ఓపెనే, ఎందుకంటే మనసు ఓపెన్గా చెప్పి మాట్లాడతా.
ఓకే. Okay sir.
Business trick చెప్తా నేను. నలుగురు లేడీస్ వచ్చారు,
ఓకే.
అందరు బట్టలు చెప్పేయాలి, 40,000 50,000 కొంటారు వాళ్ళు. ముగ్గురు మాట వింటున్నారు, ఒక మేడం మాట వింటున్నా. మనం ఎవరు క్యాచ్ చేయాలి?
ఓకే, విన్నని వాళ్ళకే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి ఎప్పుడైనా, అదే ఎగ్జాక్ట్ వస్తుంది.
ఎందుకంటే చెప్తున్న వ్యాపారం ఇళ్ళ దగ్గర వ్యాపారం గురించి చెప్తున్న వాళ్ళకి, మన దగ్గర ఎవరు అంటలేదు, మన ఏ అంటే తను బి అంటుందో ఆ బి నుంచి ఏ లెక్క రావాలంటే దాన్ని నేను క్రాస్ చేయాలి, మాటల్లో పెట్టాలి.
అవును. Cross check. ఆ! <chuckles> అవును.
మాటల్లో పెట్టాలంటే మీ అంటే నా వ్యాపారం విషయం చెప్పట్లా, మీరు అమ్ముకున్న వాళ్ళకి మీకు తెలియ చెప్తున్నా.
జనరల్‌గా. హ్మ్.
మేడం గారు తెలిసినా తెలియకపోయినా మేడం గారు మీరు చెప్పినట్టు చాలా బాగుంది మేడం, మీ దగ్గర మాటలు నేర్చుకోవాలి మేడం, ఇలాగా ఓకే మాకు కొత్త మాటలు వస్తున్నాయి నేర్చుకోవాలంటే ఆ మేడం గారు చిన్నగా గౌరవించి
హ్మ్. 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 <chuckles> ఓకే. ఆ! హ్మ్.
మాట్లాడితే చాలు ఆటోమేటిక్గా.
అంతే.
తను డీలో ఉన్నా సరే ఏలోకి వచ్చేస్తుంది, జెడ్లో ఉన్నా సరే ఏలోకి వచ్చేస్తుంది.
ఆ! అంతే ఆటోమేటిక్‌గా ఇంకా మన హ్మ్.
అర్థమైందా? ఎప్పుడైతే మాట వినరో వాళ్ళని గౌరవించి కొంచెం పొగిడితే చాలు ఆటోమేటిక్గా.
హ్మ్. అదే వాళ్ళే అప్పుడు మనకు దారికొచ్చేస్తారింకా.
ఇంకా ముగ్గురు మనకు అవసరం లేదు, ఏనే కావాలనుకుంటాం.
హ్మ్.
మేడం గారు ఏలోకి వస్తారు.
అదే. హ్మ్.
నాకు తెలుసు అంటే ఓకే మేడం తెలుసు అని అన్నారు. తనకి ఎదురు సమాధానం చెప్పలేదు ఆమె. ఎందుకు చెప్తున్నానంటే నాకు మీరు కొన్నా కొనకపోయినా ఇంకోళ్ళు కొంటారు.
అయిపోతాయి. హ్మ్.
వీళ్ళ దగ్గర ఏం చేస్తారు, ఎప్పుడు వచ్చేవాళ్ళు వస్తుంటారు వాళ్ళు.
హ్మ్.
వాళ్ళు చెప్పాల్సిన మాటలు ఇవి.
అవును.
వ్యాపారం చేసుకోవాలంటే ముందు ఆలోచించి మాట్లాడాలి. మనం కూడా కోపంగా వస్తారు, కోపంగా వస్తే మనం కోపడితే మన చీరలు మన దగ్గర ఉంటే వాళ్ళ డబ్బులు వాళ్ళ దగ్గర ఉంటాయి.
హ్మ్. మనం కూల్ చేయాలి. అదే. హ్మ్.
ఉపయోగం ఏముంది మనకు శ్రమ.
అది.
ఆ కోపంగా వచ్చే వాళ్ళు నవ్వుతూ పంపిస్తే చాలు. కానీ చెప్పరు కొన్ని విషయాలు అందరికీ, కానీ ఓపెన్ చెప్పేస్తారు.
హ్మ్.
ఇళ్ళ దగ్గర వాళ్ళు హ్యాపీగా అమ్ముకోవాలని.
అదేలెండి. మంచి పాయింట్స్ చెప్తూ ఉంటే చక్కగా వాళ్ళు కూడా రిపీటెడ్‌గా అయితే వస్తా ఉంటారనమాట. సో, కలెక్షన్స్, డిజైన్స్ కూడా చూసాం కదా! డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయండి. సో, ఇది కూడా చూడండి బాక్సెస్ డిజైన్ స్టైల్‌లో అయితే హైలైట్ చేసేసారు. విత్ కాపర్ రస్ట్ స్టైల్. ఇదిగో గ్రీన్ షేడ్‌లో ఇదైతే మనకి ప్లెయిన్‌లోని. దేనికి అదే డిఫరెంట్‌గా అయితే ఉందండి. డిజిటల్ కాన్సెప్ట్.
ఇదే ఐటమ్ మన భాగల్పూర్లో వచ్చింది మన దగ్గర, అయిపోయింది.
ఓకే. ఆహా! సో, ఇప్పుడు కూడా చూడు అసలు ఎంత హెవీ ఉందో చీర అయితే.
క్వాలిటీ చూడండి ఎలా ఉందో,
అదే బావుంది. అదే అంటున్నా. సో, ఇది కూడా చాలా హెవీ వచ్చింది.
ఐరన్ అవసరం లేదు.
బావుంది. సో, మంచి పార్టీ వేర్ పట్టులా అయితే ఉంది. చాలా బావుంది. హై క్వాలిటీ అండి. కానీ ఇంక ఏదైనా మళ్ళీ సెపరేట్ అయితే చెయ్యట్లేదు. ఇంకా అదే ప్రైస్‌కి ఇచ్చేస్తున్నారనమాట. అసలు ఇవి మళ్ళీ అది డిజిటల్స్ ఒకటి, ఇవి ఒకటి అన్నీ సెపరేట్ చేసుకుంటే సో, మంచిగా వెయ్యొచ్చు.
ఇవన్నీ వచ్చింది
బట్ సెపరేట్ చేయకున్నా అదే కాస్ట్‌కి అయితే ఇచ్చేస్తున్నారనమాట.
చూసుకోండి.
ఎనీ శారీ తీసుకోవచ్చు. సో, 400 రూపీస్ మాత్రమే పడుతుందండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది.
కొద్దిగా ఏమనుకోవద్దు, కొరియర్ కొద్దిగా లేట్ అవుతుందండి.
హ్మ్.
ఇవాళ ఆర్డర్ చెప్పేస్తున్నారు, వేసారా వేసారా అంటున్నారు.
కొరియర్. హ్మ్.
ఇప్పుడు ఒక ప్యాకింగ్ 400 ప్యాకింగ్లు ఉన్నాయి.
ఓకే.
మనం చెప్పాగా మన 3 ఫోన్లు కూడా ఫుల్ అయిపోతున్నాయి.
Okay sir.
Packing అయితే కొంచెం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, కొద్దిగా లేట్ అవుతుంది.
హ్మ్. కొరియర్ రావడం.
కొంచెం సహకరించే చాలు. మీకు ఎట్లా సహకరిస్తున్నా నేను, మీరు నాకు సహకరించాలిగా.
ఓకే. హ్మ్.
ప్యాకింగ్ చేయాలి, కొరియర్ అబ్బాయి రావాలి, ఇవ్వాలి, ఆర్టీసీ వస్తే ఆర్టీసీ పంపించాలి, పోస్టల్ పంపించాలి, మళ్ళా మనకు వాళ్ళు ఆర్టీసీ స్లిప్లు ఇస్తారు, అవి చూసుకోవాలి, ఎవరు వాళ్ళు పంపించాలి.
ఆగుతారు సార్. హ్మ్. హ్మ్. అవును.
నేను ఇవన్నీ చేయాలంటే కొద్ది టైం.
సో, అన్నీ చెక్ చేసుకోవాలి. హ్మ్. సో, చూడండి అసలు ఎంత భలే ఉంది కదా! దేనికదే హైలైట్ అనమాట. ఈ డిజిటల్స్‌లో అయితే అయ్య బాబోయ్! అసలు ఎన్ని ఫ్లోరల్ కాన్సెప్ట్స్ వచ్చాయంటే ఆ షేడెడ్‌లోని చాలా బాగున్నాయి. ఇది చూడండి, ఇది ఇంకొక ఆర్ట్. వావ్! భలే ఉందండి. చక్క సాటిన్ బార్డర్ స్టైల్‌లో ఇట్లా మనకి 3D leaf design అయితే హైలైట్ చేశారు. ఇది కూడా మనకి యాపిల్ గ్రీన్ షేడ్ మీద మంచిగా డిజిటల్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. అంటే గ్రీన్ షేడ్. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ ఉల్లి పొట్టు రంగు అంటాం కదా! సో, అట్లాంటి ఆ కలర్ మీద బ్లూ ఇట్లా మనకి షేడెడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ మోర్ అండి. గ్రీన్ విత్ గ్రీన్ ఉంది. మెహందీ గ్రీన్ మీద flower with leaf pattern, creeper border.
colours కూడా మీరు చెప్పలేరండి,
అదేనా అసలు చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ఆల్మోస్ట్ అయితే కవర్ చేస్తున్నాను. సో, కొంచెం చూసుకోవచ్చు. కలర్ షేడ్ అయితే మనకి ఎగ్జాక్ట్గా అయితే వస్తుంది. చేంజ్ అయ్యే చోట అయితే నేను మీకు మెన్షన్ చేస్తున్నాను. సో, హ్యాపీగా అయితే తీసుకోవచ్చు.
లెంత్ అమ్మా.
ఎలా కావాలి అంటే అలా తీసుకోవచ్చు అనమాట. సో చూస్తున్నా కదా, వన్ బై వన్ ఇట్లా మనకి కలెక్షన్స్ అయితే మనకి అన్లిమిటెడ్ కలెక్షన్ అయితే వస్తుంది. చక్కగా మనకి క్రీమ్ కలర్ కానీ ఎల్లో కలర్ కానీ డిజిటల్స్లో హ్యాపీగా. ఇప్పుడు ఏంటంటే కాలేజ్కి వెళ్ళే మేడమ్స్ అయినా స్కూల్ టీచర్స్ అయినా అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ టైప్ ఆఫ్ సారీస్ బాగుంటాయి.
ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ హౌస్ ఐటమ్ చూస్తే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది ఐటమ్.
అదే ఎంప్లాయీస్కి బాగుంటాయి. నిజమే, చాలా బాగున్నాయి. That with light వెయిట్లో అయితే వస్తున్నాయండి. బాగున్నాయి మంచిగా ఫ్యాన్సీలో. అసలు చూడండి డిజిటల్స్లో ఎన్ని డిజైన్స్ మనకి లావెండర్ కానీ అసలు భలే ఉంది కలెక్షన్ అయితే, అవసరం అనమాట. దేనికి అదే హైలైట్ అండి. సో చక్కగా వన్ బై వన్ అయితే చూసేసండి. కలెక్షన్ అయితే మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది, కానీ తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది. ఇట్లా మనకి హ్యాపీగా అయితే చూసుకోవచ్చు. చాలా మల్టిపుల్ కలెక్షన్ ఆఫ్ సారీస్ అయితే వచ్చేస్తున్నాయి ఇందులో మీకు. అదిగో వన్ మోర్ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అనేవి చాలా ట్రెండీగా అయితే ఉన్నాయి కాబట్టి హ్యాపీగా. సో మీకు డైరెక్ట్ విజిట్ ఆప్షన్ ఉంది, కొరియర్ ఆప్షన్ ఉంది, ఎలా కావాలి అంటే అలా పర్చేస్ చేసుకోవచ్చు అండి మన sri Krishna sarees వాళ్ళ దగ్గర. హ్యాపీగా మీరు మాత్రమే చూసి కొనేసుకోవడం కాదండి, మన ఇరుగు పొరుగు వాళ్ళకి లేదా మన కజిన్స్కి అదే అన్న చక్కగా అట్లా షేర్ చేస్తుంటే ఇప్పుడు ఈ వీడియో మీకు అంటే మాకు ఫ్యాన్సీ సారీస్ అవసరం లేదనుకుంటే మీ ఫ్రెండ్స్కి అయినా యూజ్ అవుద్ది కదా, చక్కగా అలాంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.
వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళే చెప్పేస్తారు.
హ్యాపీగా వాళ్ళు కూడా అయ్యో మా ఫ్రెండ్ చెప్పింది నిజంగా భలే ఉన్నాయి అని కూడా ఇంకా మనం చెప్పక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే అట్లాగా మనకి టాపిక్ అనేది వెళ్ళిపోతుంటుంది. సో చక్కగా చూస్తే ఉండి అందరికీ షేర్ చేస్తుంటే నిజంగా మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయండి. ఇది ఇంకొక డిఫరెంట్ డిజైన్ అనమాట మనకి. సో క్రాస్ ప్యాటర్న్ అయితే వస్తుంది, bunch of with gold line waves డిజైన్లో ఉంది ఇదైతే చూడండి. ఇదిగో ఇట్లా వేవ్ డిజైన్ కాన్సెప్ట్ వస్తుంది లైన్స్ అనేది. సో మంచి బ్రైట్ కలర్ చార్ట్ అనమాట. అదిగో నెక్స్ట్ కూడా చూడండి, లైట్ బ్లూ మనకి స్నో బ్లూ అంటాం కదా అలా వస్తుంది అనమాట కలర్. చాలా డిఫరెంట్ స్వీట్ లైట్ కలర్ అనమాట, with contrast of flower design వస్తుంది. సో రస్టీ కలర్ అంటాం కదా, సో ఆ కలర్ మీద full bunch of flower design వస్తుంది with 3 steps of border అండి. ఈవెన్ బార్డర్ కూడా చక్కగా ముచ్చటగా 3 స్టెప్స్లో అయితే ఇచ్చేస్తున్నారు. ఇదిగో ఇది వన్ మోర్ బ్లూ, ఇది మనం కృష్ణ బ్లూ అంటాం కదా అలా వస్తుంది లిటిల్ బిట్. మళ్ళీ అది కాదండి అంటారు, జస్ట్ కొంచెం అట్లా అయితే ఉంది దగ్గరగా. సో విత్ కాపర్ వస్తుంది మనకి జరీ అనేది బార్డర్ స్టైల్. అండ్ ఇది కూడా బంచ్ ఆఫ్లో మంచి ఫ్యాన్సీ అనమాట, చక్క సాటిన్ బార్డర్ స్టైల్, ఇట్లా క్రేపర్ మళ్ళీ స్టైల్గా అయితే ఉంది. సో చాలా బాగుంది కలెక్షన్ అయితే, హ్యాపీగా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ కూడా మనకి డిజిటల్ డిజైన్లు అయితే హైలైట్ చేశారు విత్ ఇట్లా మనకి చాలా హెవీ అయితే ఉందండి సారీ అనేది, బట్ లైట్ వెయిట్. అంటే మనకి చూడటానికి అంత ఉంది కదా, సో వెయిట్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అసలు ఈ కలెక్షన్ అంతా full light weight sari collection అనమాట మొత్తం కూడా.
అండ్ రేట్ కూడా అంతే లైట్ వెయిట్లో అయితే ఉందండి. సో రేట్ కూడా మనకి హెవీ కాస్ట్ అయితే లేదు, మంచి రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నారు. సో దేనికి అదే హైలైట్ అండి. అసలు ఇన్ని చీరల్లో కూడా దేనికి అదే హైలైట్గా అయితే ఉన్నాయి కలెక్షన్. సో ఇందాక చూసిన వేవ్స్ డిజైన్ వేరు, ఇది వేరు, అదే సంబంధం లేదు.
ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు.
చూస్తున్నా కదా, ఇది ఇంకొక సపరేట్ అనమాట. సో ఇది వచ్చేసరికి ఇట్లా వస్తుంది వేవ్స్ డిజైన్, ఇందాక చూసింది ఇలా వచ్చింది. సో ఇది ఇట్లా ఉంది with Paithani style and border కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్. ఇదిగో మళ్ళీ వన్ మోర్, అసలు ఒకదానిని మించి ఒకటైతే ఉందండి. బట్ ఏదైనా మీకు రేట్ అయితే 400కే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. డైరెక్ట్ వచ్చేవాళ్ళు ఫర్ పాసిబిలిటీ ఏంటంటే క్యాష్ అయితే క్యారీ చేసుకుంటే కొంచెం ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఎందుకంటే ఆన్లైన్లో పర్చేస్ చేసే వాళ్ళకి ఎట్లాగా మీకు ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. అండ్ ఈ కలెక్షన్ పర్చేస్ చేసుకుందాము అనుకునే వాళ్ళు టీవీలో అయితే దయచేసి స్క్రీన్ షాట్స్ అనేది క్యాప్చర్ చేయొద్దు. ఓన్లీ మొబైల్లో తీసి పంపిస్తేనే మీకు వాళ్ళైతే చెక్ చేస్తారు. ఎందుకంటే చాలా కష్టం అండి టీవీలో మీరు క్యాప్చర్ చేసి పంపిస్తే. చూసుకోవచ్చు ఈ విధంగా కలెక్షన్ అయితే.
కష్టమైన సులువుగా లాక్కోవచ్చు. ఈ లోపు ఏంటంటే ఆర్డర్ ఇంకోళ్ళు ఆఫ్లైన్ వస్తున్నారు, వెళ్ళిపోతుంది.
అవును, తీసేసుకుంటారు. అదే టైం పట్టేస్తుంది అనమాట. ఇంకేం కాదు, అంతకుమించి టీవీలో దానికి ఇట్లా చూసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో డైరెక్ట్గా వచ్చి తీసుకుంటే మనం ఏం చేయలేం. మనం వెతుకుతున్నా కూడా మన కళ్ళ ముందున్న అది డిజైన్ మనకి ఇది క్లమ్జీగా ఉంటుంది కాబట్టి సోల్డ్ అవుట్ అయిపోతుంది. సో అందుకనే చెప్తున్నాము, కొంచెం ఫాస్ట్గా కావాల్సినవి ఏవైనా హ్యాపీగా మీరు మొబైల్లో అయితే పిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. సో చూసుకోవచ్చు, లాస్ట్ సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు హ్యాపీగా. ఇదిగో మంచి క్రీమ్కి ఇలా వస్తుంది స్టైల్ అనేది, డబుల్ బార్డర్ స్టైల్లో. ఓకే.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వ్యాపారం కోసం చెప్పట్లే. 1000 అబోవ్ ఖరీదు అయ్యండి.
ఓకే.
నేను అంటే నేను తక్కువ ఇచ్చినా నా లాభం నాకు ఉంటుంది.
అవును అవును,
నాకు లిమిట్ లాభం ఉండాలి. డైలీ వీడియోలు ఇవ్వాలి, డైలీ కస్టమర్లు నాకు ఫోన్ చేస్తే అదొక ఆనందం నాకు ఉంటుంది.
షాప్కి రావాలి. అదేలేండి. ఓకే. అంటే ఇలా ఇస్తూ ఉంటేనే కదండి వాళ్ళు కూడా చక్కగా అట్రాక్ట్ అయ్యి ఇంత తక్కువగా వస్తున్నాయి వీళ్ళు షాప్లో చీరలు బాగుంటున్నాయి. బ్లౌజ్ కూడా చూడండి డిజైనర్గా.
ఎందుకంటే చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ నాకు నెలకి ఇన్కమ్ 5000 అబోవ్ అవుతుంది సార్ అన్నాడు.
ఓకే.
5000 సంతోషపడద్దు, ఇంకా పైకి ఎక్కాలని ఆలోచించండి. ఏ విధంగా రావాలి డబ్బులు ఆలోచించండి, అది కూడా న్యాయంగా సంపాదించండి.
అవును. ఓకే.
మనం నమ్మారని చెప్పేసి మన 400 ఇచ్చారని 1000 2000 అమ్ముకుంటే అది ఎప్పటికైనా ఆ డబ్బు కరిగిపోతుంది.
అవును. మరి ఇంకెప్పుడు రారు కదా, అది తెలిస్తే ఇంకొకసారి అవ్వరు.
తక్కువ లాభం చేసుకోండి, వాళ్ళు ఆటోమేటిక్ పెంచుతుంటారు, వస్తుంటారు ఆటోమేటిక్గా.
అవును.
ఓకేనా? నెక్స్ట్ మళ్ళీ ఇంకో వీడియోకి వెళ్దాం.
Okay sir. So చూసారు కదండి సెకండ్ వీడియో మొత్తం కూడా ఈ కలెక్షన్లో మీకు మల్టిపుల్ కృష్ణ మాయ సారీస్ కలెక్షన్ ఏదైనా తీసుకోవచ్చు. సో కృష్ణ మాయ చేస్తూ మంచి మల్టిపుల్ సారీస్ అయితే ఇచ్చారు. కేవలం 400 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. వన్ మోర్ కలెక్షన్ అయితే. Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.